అత్యంత శక్తివంతమైన దేవీ నవరాత్రులు రాబోతున్నాయి కదా. అయితే ఈ దేవీ నవరాత్రుల కోసం మనము ఏడాది పాటు ఎదురు చూస్తూ ఉంటాం. ఈ ఏడాది పాటు అమ్మ ఎప్పుడు వస్తుంది, అమ్మ మన ఇంట్లో వచ్చి ఎప్పుడు తిష్ట వేసుకుని కూర్చుంటుంది, ఈ దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి 9 రోజుల పూజలు ఏ విధంగా చేయాలి అని ఎంతోమంది ఎంతో ఆతృతగా ఉన్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అయితే మనకు ఉన్న బిజీ లైఫ్ ప్రకారం చూసుకుంటే అమ్మవారికి ఎంతో నిష్ఠగా పూజ చేయాలి అనుకున్నా కానీ కలశం, అఖండ దీపాన్ని వీటన్నిటిని ఏర్పాటు చేసుకుని పూజ చేయాలి అంటే అందరికీ అయ్యే పని కాదు. అయితే జాబ్ చేసేవాళ్ళు, ఇంట్లో ఉండేవారు, ఎవరైనా సింపుల్గా పూజ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు, చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు పూజ అత్యంత సులువుగా ఏ విధంగా చేసుకోవచ్చు అనేది ఇవాళ వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ షేర్ చేస్తున్నా. ఈ 9 రోజులు కూడా అమ్మవారిని ఎంతో భక్తి శ్రద్ధలతోటి, నియమనిష్టలతోటి చాలా ఈజీగా పూజ అనేది ఆచరించుకోవచ్చు.
ఈ వీడియోను
ఎండ్ వరకు చూడండి. ఎండ్ వరకు చూసినట్లయితే ఈ వీడియోలో మీకు each and every point clean and క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా అయితే పీఠంను ఎక్కడ ఏర్పాటు చేసుకుంటున్నామో అక్కడ గోమూత్రంతో కానీ పసుపుతో కానీ చక్కగా అలికి ముగ్గును ఏర్పాటు చేసుకునేసి ముగ్గులో పసుపు కుంకుమలను ఏర్పాటు చేసుకోవాలి. దేవీ నవరాత్రుల్లో పీఠం ఏర్పాటు చేసుకొని ముగ్గును పెట్టుకునేసి చక్కగా అలుక్కోవటం కూడా ఈ దీక్షలో ఒక భాగం అన్నమాట.
పీఠం పైన
ఎరుపు రంగు వస్త్రంను కానీ మీకు అందుబాటులో ఉన్న ఒక కొత్త వస్త్రంను ఏర్పాటు చేసుకునేసి చక్కగా 3 గుప్పెళ్ళ బియ్యంను ఏర్పాటు చేసుకుని అందులో పసుపు కుంకుమలను ఏర్పాటు చేసుకోవాలి. చక్కగా అమ్మవారి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకోండి. మీకు ఈ వీడియోలో కూడా క్లీన్ అండ్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మీ ఇంట్లో దుర్గా అమ్మవారి చిత్రపటం ఉంటే దుర్గా అమ్మవారి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకోండి. 9 రోజులు మనము అమ్మవారిని 9 రూపాలతోటి అమ్మవారిని పూజిస్తాం కాబట్టి మీ ఇంట్లో ఏ అమ్మవారు అందుబాటులో ఉంటే ఆ అమ్మవారిని ఏర్పాటు చేసుకోండి. చాలామంది ఏం చేస్తున్నారంటే కామెంట్ సెక్షన్లో దుర్గా అమ్మవారి చిత్రపటం కాకుండా లక్ష్మీ అమ్మవారి చిత్రపటాన్ని ఎందుకు ఏర్పాటు చేసుకున్నారు అని.
దేవీ నవరాత్రుల్లో
భక్తితో అమ్మను పూజించాలే కానీ అమ్మవారి అవతారాలు వేరైనా కానీ అమ్మవారు మాత్రం ఒకరే కాబట్టి మీకు ఏ అమ్మవారి చిత్రపటం ఇంట్లో అందుబాటులో ఉంటే ఆ అమ్మవారి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకోండి. ఈ 9 రోజుల పూజ కోసం అని ప్రత్యేకంగా దుర్గా అమ్మవారి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం లేదు.
అమ్మవారికి
సుగంధభరితమైన పుష్పాలంటే ఎంతో ప్రీతికరం కాబట్టి అమ్మవారికి నిత్యం సుగంధభరితమైన పుష్పాలతోటి అమ్మవారిని పూజించుకోండి. అమ్మవారికి ఇరువైపులా పసుపు కుంకుమలను ఈ 9 రోజులు నిండుగా ఏర్పాటు చేసుకోండి. పీఠం ఏర్పాటు చేసుకొని పూజ చేసుకోలేము అనుకున్న వాళ్ళు పూజ మందిరంలో కూడా అమ్మవారి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకుని పూజ చేసుకోవచ్చు. ఒకవేళ పూజ మందిరంలో అన్ని దేవతామూర్తులకు పూజ చేయలేము అనుకున్న వాళ్ళు ఈ 9 రోజులు దుర్గా అమ్మవారి చిత్రపటాన్ని పీఠం కింద ఏర్పాటు చేసుకొని అయినా కానీ పూజను అనేది ఆచరించుకోవచ్చు.
ఏ పూజ చేసినా
ముందుగా గణనాథుని ఏర్పాటు చేసుకోవాలి. గణనాథుని పూజను అనేది చేసుకోవాలి కాబట్టి పసుపుతో చేసిన గణేషుని కానీ విగ్రహాన్ని కానీ ఏర్పాటు చేసుకోండి. అలానే మీ దగ్గర దుర్గా అమ్మవారి విగ్రహం ఉంటే దుర్గా అమ్మవారి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోండి. లక్ష్మీ అమ్మవారి విగ్రహం ఉంటే లక్ష్మీ అమ్మవారి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోండి. మీకు అందుబాటులో ఉన్న ఏ విగ్రహాన్ని అయినా ఏర్పాటు చేసుకోండి. ఈ విగ్రహం లేకపోతే చక్కగా వినాయకుని యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేసుకొని కూడా పూజ చేసుకోవచ్చు. పసుపుతో చేసిన వినాయకుడిని అయితే కొంచెం పెద్ద సైజులో వినాయకుడిని ఏర్పాటు చేసుకొని 9 రోజులు వినాయకునికి పూజ చేసుకునేటట్లుగా సిద్ధం చేసుకోండి. పూజకు కావాల్సిన దీపం కుందులలో చక్కగా నూనెను వడ్డించి వత్తిని వేసి దీపాన్ని వెలిగించుకోండి. ముందుగా గణనాథునికి పూజ చేసుకోవాలి. షోడోపచార పూజ కానీ పంచోపచార పూజ కానీ చేసుకోండి. ఇవి ఏం చేసుకోవటం వీలు కాదు అనుకుంటే చక్కగా గంధం, కుంకుమ, పసుపు, అక్షంతలు, ధూపం, దీపం, నైవేద్యాన్ని సమర్పించండి. నైవేద్యంలో చిన్న బెల్లం ముక్కను సమర్పించినా సరిపోతుంది. ఈ పూజకు మాకు మంత్రాలు రావు, బుక్స్ చదవలేము అనుకొని ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. చక్కగా మీరు టీవీలో పెట్టుకొని కానీ ఫోన్లో పెట్టుకొని కానీ పూజను అనేది చేసుకోవచ్చు. గణేషుని పూజ చేసుకునేటప్పుడు ఓం గం గం గణపతియే నమః అని 11 సార్లు జపిస్తూ గణనాథునికి చక్కగా కుంకుమ, పసుపు, గంధం, అక్షంతలు, పూలు, దీపం, ధూపం, నైవేద్యాన్ని సమర్పించండి. వెలుగుతున్న దీపాన్ని సాక్షాత్తు అమ్మవారి స్వరూపంగా భావిస్తూ దీపాలకు గంధం, కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకొని అలానే అక్షంతలను, పుష్పాలను ఏర్పాటు చేసుకోవాలి. దీపానికి నమస్కారం చేసుకొనేసి దీప పూజ అనేది పూర్తి చేసుకోవాలి.
కలశం
అఖండ దీపాన్ని ఏర్పాటు చేసుకొని పూజ ఎలా చేసుకోవాలి అనేది ప్రీవియస్గా నేను ఒక వీడియో అనేది షేర్ చేశాను. ఆ వీడియోలో చూసినట్లయితే కలశం అఖండ దీపాన్ని ఏర్పాటు చేసుకుని పూజ ఏ విధంగా చేసుకోవాలి అనేది తెలుస్తుంది. అమ్మవారికి తాంబూలాన్ని ఏర్పాటు చేసుకోండి. తాంబూలంలో చక్కగా ఒక ప్లేట్ను తీసుకొనేసి 2 జాకెట్ ముక్కలు, ఆకులు, వక్కలు, మీకు తోచిన పండ్లను కానీ గాజులు, అలానే దక్షిణను ఏర్పాటు చేసుకోండి. పుష్పాలను కూడా ఏర్పాటు చేసుకోండి. వీటితోటి చక్కగా అమ్మవారికి ప్రతిరోజు తాంబూలం ఇవ్వండి. ఇలా తాంబూలం ఇవ్వలేము అనుకున్న వాళ్ళు ఆకులు, వక్కలు, పండును కూడా ఏర్పాటు చేసుకునేసి అమ్మవారికి తాంబూలాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు. మీకు తోచినంతలో అమ్మవారికి నైవేద్యాన్ని తయారు చేసుకోవచ్చు. 9 రోజులు అమ్మవారికి 9 రకాల నైవేద్యాలను అనేది ఏర్పాటు చేస్తారు. ఆ 9 రకాల నైవేద్యాలు ఏ విధంగా తయారు చేస్తారు అనేది కూడా మన ఛానల్లో వీడియో అనేది అప్లోడ్ చేశాను. తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి. నవరాత్రుల్లో 9 రోజులు అమ్మవారికి లలితా సహస్రనామం పారాయణం చేస్తే చాలా మంచిది. లలితా సహస్రనామం పారాయణం చేయలేము అనుకున్న వాళ్ళు టీవీలో కానీ మొబైల్ ఫోన్స్లలో కానీ పెట్టుకునేసి చక్కగా అమ్మవారి పూజను చేసుకుంటూ అమ్మవారికి కుంకుమ అర్చన కూడా చేసుకోవచ్చు. లలిత సహస్రనామాన్ని చదువుతూ అమ్మవారికి కుంకుమ అర్చన చేసుకుంటాం కదా, ఆ కుంకుమ అర్చనను చేసుకున్న కుంకుమను ఒక డబ్బాలో ఏర్పాటు చేసుకునేసి నిత్యం మనం నుదుటిన ధరించటం కోసం ఏర్పాటు చేసుకోవచ్చు. కుంకుమ అర్చన కోసం అమ్మవారి పీఠం ఎదురుగా ఒక ఆకును కానీ లేకపోతే ఒక ప్లేట్ను కానీ ఏర్పాటు చేసుకునేసి కుంకుమ అర్చన అనేది చేసుకోవాలి. ఇలా మనం పీఠం ఏర్పాటు చేసుకున్నప్పుడు మనం ఎన్ని రోజులు పూజ చేసుకోవాలి అనుకుంటున్నామో అన్ని రోజుల పాటు పీఠంను ఏర్పాటు చేసుకోవాలి.
కొందరు 3 రోజులు, 5 రోజులు, 9 రోజులు ఇలా పూజను ఆచరిస్తారు. వీలు కుదరని రోజు దుర్గాష్టమి రోజు అయినా కానీ ఇలా పీఠంను ఏర్పాటు చేసుకుని పూజ అని చేసుకుంటాం. పీఠంను ఏర్పాటు చేసుకుని పూజ చేసుకునేటప్పుడు మాంసాహారాన్ని భుజించకూడదు, మాంసాహారాన్ని వండకూడదు. ఉదయం సాయంత్రం ఇల్లు వాకిలి మొత్తాన్ని శుభ్రం చేసుకునేసి ఉదయం సమయంలో అమ్మకు ఏదో ఒక నైవేద్యాన్ని దీపారాధనకు ఏర్పాటు చేసుకునేసి అమ్మ ముందు దీపం పెట్టుకోవాలి. అలానే సాయంత్ర సమయంలో పూజను అనేది అమ్మవారికి అంగరంగ వైభవంగా ఆచరించుకోవచ్చు. ముఖ్యంగా అమ్మవారికి సాయంత్ర సమయంలో పూజను ఆచరిస్తే చాలా మంచిది. మీకు వీలు కుదిరినా కుదరకపోయినా సాయంత్ర సమయంలో అమ్మవారికి చక్కగా పూజను ఆచరించి అమ్మవారికి ధూపాన్ని ఏర్పాటు చేసుకోండి. దసరా నవరాత్రుల్లో అమ్మవారికే కాకుండా ఇంటికి వచ్చే ముత్తైదువులకు కూడా తాంబూలాన్ని ఇచ్చి వారి ఆశీర్వచనం తీసుకోవటం వల్ల సాక్షాత్తు అమ్మవారి అనుగ్రహం మనం పొందగలము. విశేషంగా నవరాత్రుల్లో దుర్గాష్టమి రోజున ఇంటికి 9 మంది కన్యలను అంటే చిన్నపిల్లలను, ఆడపిల్లలను పిలిచి వారికి ఇష్టమైన ఆహార పదార్థాలను అలాగే గాజులు, బొట్టు పిల్లలను కూడా ఇవ్వచ్చు. ఆ కన్యలను మనం సాక్షాత్తు అమ్మవారి స్వరూపాలుగా భావించాలి. ఇక ముఖ్యంగా నవరాత్రుల సమయంలో పాటించవలసిన విషయాలకు వస్తే ఏ ప్రత్యేకమైన పూజలు అయినా సరే, వ్రతం అయినా సరే మనం పాటించవలసిన నియమాలలో మొట్టమొదటిది బ్రహ్మచర్యం, అలాగే సాత్విక భోజనం స్వీకరించటం. ఈ రెండిటికి మించి ఈ పూజలో అత్యంత కఠినమైన నియమాలంటూ ఏమీ ఉండవు. దసరా శరన్నవరాత్రుల్లో అమ్మవారి పూజను సాయంత్రం వేళన అంటే 5:30 తర్వాత మాత్రమే ఆచరించాలి. ఒకవేళ వీలు కుదరదు, మేము ఉద్యోగం రీత్యా బయటకు వెళ్ళాలి అనుకునే వాళ్ళు ఉదయం చక్కగా దీపారాధన చేసుకునేసి అమ్మవారికి ఏదో ఒక ఏర్పాటు చేసుకునేసి పూజను ఆచరించవచ్చు. చక్కగా కుంకుమ అర్చన అయిపోయిన అనంతరం అమ్మవారికి కర్పూర హారతిని ఇచ్చి ధూపాన్ని వేసుకోవాలి. నవరాత్రిలో 9 రోజులు అమ్మవారికి సాయంత్ర సమయంలో ఇలా ధూపాన్ని వేయటం వల్ల ఇంట్లో ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది లభిస్తుంది. పూజ మందిరంలో కాకుండా ఈ ధూపాన్ని ఇంట్లో నలుమూలలా కూడా చూపించాలి. ధూపాన్ని వేయటం వల్ల అమ్మవారికి ఆహ్వానం కూడా పలుకుతున్నట్లుగా ఉంటుంది. చక్కగా ధూపాన్ని వేసుకోవటం వల్ల నవరాత్రులు 9 రోజులు కూడా ఒక మంచి దేవాలయం అనుభూతిని, ఒక మంచి పాజిటివ్ వైబ్స్ను ఇంట్లో వారందరూ పొందవచ్చు. చూసారు కదా, అత్యంత శక్తివంతమైన దేవి నవరాత్రుల్లో సులభంగా పూజని ఏ విధంగా ఆచరించవచ్చు అని. 9 రోజులు కూడా అమ్మవారికి చక్కగా ఈ విధంగా పూజను ఆచరించి అమ్మవారి అనుగ్రహం ప్రతి ఒక్కరూ పొందాలి అని నేను ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు కనుక నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి ఇంట్రెస్టింగ్ బ్యూటిఫుల్ వీడియోతోటి మీ ముందుకు వస్తుంది మీ Andhra Ammayi Nirmala.